శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. దీపావళి శుభాకాంక్షలు మీ అందరికీ. అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ మహాలక్ష్మిని కోరుకున్నాను. నా పూజ అయిపోయింది. అయితే ఈరోజు అసలు గారెలు ఆ వాళ్ళు వేద్దాం అనుకున్నాను, కానీ నిన్న కొంచెం పని ఎక్కువగా ఉంది, దాంతో భుజాలు అవి బాగా నొప్పిగా అనిపించాయి. అందుకని పసుపన్నం శుభం అని పులిహార చేశాను. సాయంత్రం వచ్చి మళ్ళీ మహాలక్ష్మి పూజ చేసుకుంటాం కదా, అప్పుడు అమ్మవారికి క్షీరాన్నం, అదే ఆ వెల్ల పరవాన్నం, అన్నంతో పరవాన్నం నైవేద్యం పెడతాను. ఇదండి. మీరేం చేస్తున్నారో? అందరూ పూజలు హడావిడిలో ఉన్నారా? మామూలు విషయాలు ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. ఈరోజు దీపావళి గురించి అందరూ కాటన్ బట్టలే ధరించండి. మీకు తెలియదని కాదు చెప్తున్నాను, చిన్నపిల్లలున్న తల్లిదండ్రులు పిల్లలు కాటన్వే వెయ్యండి. కాటన్ ఫ్రాక్స్, కాటన్వి ఏవో చిన్న చిన్న బుల్లి బుల్లి వేస్తారు కదా వాటి వాళ్ళకి, అందులో ఏమాత్రం సిల్క్ కా మిక్సర్ కలవకుండా ప్యూర్ కాటన్వే వెయ్యండి. చూడీదార్లు వేసుకునే వాళ్ళు ప్యూర్ కాటన్ వేసుకోండి. కాటన్ చీరలు కట్టుకునే చీరలు కట్టుకునే వాళ్ళు కాటన్ చీరలు కట్టుకోండి. అది గబుకుని ఏ నేర్చైనా ఏదైనా వచ్చి నిప్పుది పడ్డా, ఏ దీపాలు వెలిగిస్తున్నప్పుడు ఏ కొంగు ఏదైనా పడ్డా ఏం మనం సేఫ్గా ఉంటాం కాటన్ అయితే. అందుకనండి. ఇంకేంటి మీరందరూ, నిన్న సుజాత గారు అంటే తెలియదని కాదు, చూశాను వాటిని, వాటర్తో వెలిగే దీపాలు చూపించారు. వాళ్ళది పై ఫ్లోరు ఆరిపోతూ ఉంటాయి, కొండెక్కిపోతూ ఉంటాయని. మాది కింద ఫ్లోరే కానీ గోడ మీద పెట్టినవి కొండెక్కిపోతాయి, అస్తమానం వాటిని చూసుకోవడమే. అందుకని అవి కూడా నేను కూడా తీసుకున్నాను. అవి గోడల మీద పెట్టేటప్పుడు అవి పెడదాం, గుమ్మాల దగ్గర మామూలు ప్రమిదలు అవి పెడదాము అని చెప్పి. అదండి, దీపాల వెలుగుతో ఎక్కువ పొల్యూషన్ లేకుండా, పిల్లలున్నా సరే ఎక్కువ పొల్యూషన్ లేకుండా తక్కువ వాటిలతో అయ్యి ఇవి ఎక్కువ చప్పుళ్ళు చేయకుండా అవి కాల్చండి. కానీ అందరూ ఏం ఆ మాట వినరు. మాకు ఇక్కడ వీధిలో అయితే టెన్ థౌజండ్ వాళ్ళ అవన్నీ కాల్చేస్తూ ఉంటారు కొంచెం లేట్గా. అబ్బాయి ఆ చప్పుళ్ళు అసలు పెద్దవాళ్ళు అయితే భరించలేరన్నమాట. మా నాన్నగారు తలుపు అది దగ్గరగా వేసేస్తాము, చాలా ఆ సౌండ్ చాలా ఇదిగా అనిపిస్తుంది అనమాట. అయితే మతాబులు అవి కాలిస్తే ఆ పొగకి దోమలు రావంటారు. ఈ శీతాకాలం దోమలు ఎక్కువగా ఉంటాయి కదా, అది చిన్నప్పుడు చెప్పేవారు మతాబులు కాలిస్తే దోమలు అవి రావు అని చెప్పి. అప్పుడు ఇదివరకు టార్టాయిస్ అని అవి వెలిగించుకోవడమే, ఆల్ అవుట్లు అవి లేవు కదా అది, అందుకని మతాబులు అవి వెలిగిస్తే రావంటారు. ఇవో మేము కూడా కాకరపోతులు మా చిన్నబ్బాయి వాళ్ళు ఉన్నారు, పెద్ద అబ్బాయి వాళ్ళు ఇప్పుడు మా అమ్మ మా మనవరాలకు పరీక్షలు అవి ఉన్నాయట, ఈరోజే సెలవు, నెలాఖరున వస్తాము అన్నారు. అది అయిందేంటి, మేము కూడా ఊరికే వాళ్ళు అంత పిల్లలు అసలు ఇంటర్కే అది వచ్చేటప్పటికే టెన్త్ వరకు చాలా ఉత్సాహంగా చాలా క్రాకర్స్ కాల్చేవారు. అందరిళ్ళలోనూ అదే అయ్యి ఉంటుంది. ఇంక ఇంటర్కే అది వచ్చాక ఉత్సాహాలు తగ్గిపోతాయి, ఏవో సింపుల్గా కాల్చుకుంటూ ఉంటారు. ఇంచుమించు ఆల్మోస్ట్ అందరూ అదే చెప్తున్నారు, ఏవో కాకరపోతులు మతాబులు. మా నాన్నగారు అయితే నన్ను ఈయన్ని కూడా ఒక కాకరపోతైనా కాల్చాలి, మీరు కాల్చండి, మీరు నా చిన్నపిల్లలే, పెద్దవాళ్ళం అయిపోయాం మేమేంటి అంటే, ఆ చిన్నపిల్లలే మీరు కాల్చాలి అంటూ ఉంటారు. మాకైతే మా అత్తవారింట్లో గోగు కాడలు కూడా దివిటీలు కొట్టే అలవాటు ఉందండి పెద్దవాళ్ళకైనా సరే. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే లేదు, ఆడపిల్లలు మెచ్యూర్ అయ్యేదాకా, పెద్ద మనిషి అయ్యేదాకా, మగపిల్లలకి ఒడుగు అయ్యేదాకానే కొట్టిస్తారు. మా అత్తవారింట్లో ఎంత పెద్దవాళ్ళైనా కొడతారు. తర్వాత చాగంటి వారు కూడా కొట్టాలి, చీడపీడలన్నీ పోతాయి ఆ సంవత్సరాన్ని అని చెప్పడం జరిగింది, విన్నాను. అందుకని మేము గోంగు గోగు కాడలతో దివిటీలు కొట్టే అలవాటైతే మా ఇంట్లో ఉందండి. అవి విశేషాలు. మరి మీ ఇంటి విశేషాలు ఏంటి, ఏం చేస్తున్నారు, ఇవాళ పండగ స్పెషల్స్ ఏంటి? అందరూ చక్కగా నేను చెప్పినట్టు పీస్ఫుల్గా ఉండండి, ఎవ్వరు వాదించుకోవద్దు. వాదించుకోవద్దని కాదు, నాకే నేను నిన్ను ఎందుకు ఇన్నిసార్లు చెప్తా అంటే మా ఇంట్లోనే మాకే ఈ మధ్య కొంచెం చాలా రోజుల నుంచి చాలా ఏళ్ళ నుంచి తగ్గింది. కానీ ఎప్పుడు ఏదైనా పండగ వచ్చినా, ఏదైనా స్పెషల్ డే వచ్చినా ఆ వేళ పొద్దున్నే నాకు మా వారికి ఫస్టే ఏదో ఒక వాదన అయిపోయేది. ఇద్దరం చెరోవైపు మొహాలు ఇలా పెట్టుకుని ఉండేవాళ్ళం. ఇంకా ఇప్పుడు రాను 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 ఏదైనా చిన్నది వచ్చినా ఎవడికి వాళ్ళు పట్టించుకోరు, ఓపికలు లేవు ఎవడికి. మొహాలు ఎలా పెట్టుకున్నావా ఏంటి అలా ఓపికలు లేవు. అసలు వాదన అంటే విసుగ్గా ఉందన్నమాట, అందుకని లేవు. కానీ ఇంకా చిన్నవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాదించుకుంటూ ఉంటారు. అందుకని ఉత్తప్పుడు వాదించుకోకపోయినా ఇలా స్పెషల్ అకేషన్స్లో అదేంటో తెలియదు కానీ చాలామంది చెప్పారు నాకు ఆ విషయం, ఏదో ఒక వాదన వచ్చేస్తుందండి అక్కర్లేని వాదన అని. ఎవ్వరు వద్దు, అందరూ పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉండండి. ఉత్తప్పుడు ఎలాగా ఉంటూనే ఉంటాయిగా అలాంటివి, అప్పుడు చూసుకుందాం. ఇలాంటప్పుడు మాత్రం చక్కగా ఉంటే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అందరూ లక్ష్మీదేవిని మీకు ఈ సంకల్పాలు ఏంటో అవి కోరుకోండి, కానీ ఆరోగ్యాన్ని ముందు, తర్వాత మనశ్శాంతిని, రెండింటిని కోరుకోండి. మనిషికి ఎవరికైనా ఎంత డబ్బున్నా ఏమున్నా కావాల్సినవి ఆ రెండేనండి. అందుకని వాటి కోసం ప్రార్థించండి. మరొక్కసారి అందరికీ హ్యాపీ దీవాలి. ఉంటాను. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. నేను కూడా అక్కడ మాట్లాడతాను. మరి మీ స్నేహితురాలు విజయ పన్నాల.